Panchaloha అంటే 5 మెటల్స్ ఉంటాయండి. గోల్డ్, సిల్వర్, జింక్, ఇంకేమ అప్పుడప్పుడు టిన్ కూడా ఉంటుందండి జింక్ ప్లేస్లో. అలా 5 మెటల్స్ ఉంటాయి. గోల్డ్, సిల్వర్ ట్రేసెస్లోనే ఉంటాయిలేండి. కాపర్ ఎక్కువ క్వాంటిటీ ఉంటుంది. అదే 5 మెటల్స్ హెల్త్ బెనిఫిట్స్ కోసం యూజ్ చేస్తారు. తెలుసుకో, గూగుల్లో సెర్చ్ చేయండి, ఉంటుంది. ఓకేనా? ఇది వచ్చేసి మనకి విక్టోరియన్ నెక్ సెట్ అండి. ఇది కూడా మనకి మంచి ప్రైస్లోనే వస్తుంది. పుష్ బ్యాక్ వస్తాయి. లుక్ వైజ్ ఇలా ఉంటుంది. విత్ బ్యాక్ థ్రెడ్డే వస్తుందండి. పీకాక్ ప్యాటర్న్ అనమాట. ఓకేనా? గాడ్ మోటివ్ లేదు కానీ పీకాక్స్ అయితే ఉన్నాయి. ఇలా స్టోన్ విత్ పీకాక్ మొత్తం ఏడి స్టోన్స్తో వస్తుంది. Victorian neck set in best price అనమాట. ఓన్లీ 699 అండి ఇదైతే. ఇది కూడా 699 ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? పుష్ బ్యాక్ వస్తుంది, విత్ బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. సింపుల్ నెక్ సెట్, మంచి ప్రైస్. ఇంత బ్రాడ్గా వచ్చి ఇదంతా కూడా స్టోన్ వచ్చిందండి. అండ్ ఫ్లెక్సిబుల్గానే ఉంది. ఓకేనా? ఆఫర్ వీడియోస్ కోసం అయితే ఛానల్లోకి వెళ్ళి చూపిస్తాను. 699 free shipping. Website లేదండి, ఓన్లీ యూట్యూబ్. ఇన్స్టా ఉంది కానీ ఎక్కువ యూట్యూబ్లోనే పోస్ట్ చేస్తాము. ఛానల్లోకి వెళ్ళి ఇలా వీడియోస్ చెక్ చేయండి. ఇప్పుడు లైవ్ వీడియోస్ కావాలంటే లైవ్లో ఉంటాయండి. ఓకేనా? ఇవంతా లైవ్. షార్ట్స్ కావాలంటే కొంతమందికి టైం ఉండదు, షార్ట్ చెక్ చేద్దాం అనుకునే వాళ్ళు షార్ట్ చెక్ చేయండి. ఇదిగోండి సేల్, ఇదిగో ఇవి అండి ఆఫర్ వీడియోస్. ఈ 3 వీడియోస్ కావాలి అనుకునే వాళ్ళు చూడండి. కొన్ని అయితే ఉన్నాయండి. ఓకేనా? కొన్ని మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. నిన్నటివైతే కొంచెం ఎక్కువగానే ఉన్నాయండి. ముందు వీడియోస్ ఇయర్ రింగ్స్ అంతా ఇమీడియట్గా బుక్ అయిపోతాయి కదా. ఇంకొక ఆఫర్ వీడియో పెడతానండి ఓన్లీ బ్యాంగిల్స్కి.
సాజీలా గారు హాయ్ అండి. Thank you. ఎవరికైనా పంచలోహంలో కావాలి అని అనుకునే వాళ్ళు అడగండి. నెక్స్ట్ వచ్చేసి మనకి విక్టోరియన్ మోజోనైట్స్లో బ్యాంగిల్స్ వచ్చాయండి. ఇదిగోండి, విక్టోరియన్ ఉంటుంది విత్ ఇది మోజోనైట్ కుందన్స్, సిల్వర్ ఫాయిల్ ఉంటుందండి బ్యాక్ సైడ్, అందుకే కాస్ట్ కూడా పడుతుంది మీకు. బట్ కొంచెం ట్రెండింగ్ బ్యాంగిల్స్ అనమాట. చాలా బాగుంటాయి, డిఫరెంట్గా ఉంటాయండి. Party wear, full party wear చక్కగా యూజ్ చేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. కుందన్ మోజోనైట్స్తో విక్టోరియన్ బ్యాంగిల్స్ సింపుల్గా ఇలా కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. కాస్ట్ అయితే పడుతుంది 730 ఫ్రీ షిప్పింగ్ అండి. 730 ఫ్రీ షిప్పింగ్. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అండ్ ఇది వచ్చేసి మనకి 2-4 సైజు ఇంత వచ్చిందండి, ఓకేనా. సో దీన్ని బట్టే రిమైనింగ్ కూడా సెలెక్ట్ చేసుకోండి. 5.7 ఉంది, ఓకేనా. సో 4 తీసుకోవాలా 6 తీసుకోవాలా అనేది డిసైడ్ అవ్వండి.